గౌరవ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా డెబ్బై ఏడు డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాల డీడీఓల ప్రారంభోత్సవం.
ప్రజలకు చేరువలో సంక్షేమ పథకాల నిలయాలు, రండి రండి రండి.
గ్రామాలకు ప్రభుత్వ సేవలు మరింత చేరువై సుపరిపాలనను ప్రజలకు ఇంకా సమర్థవంతంగా అందించాలన్న రాష్ట్ర ప్రభుత్వ సంకల్పం సాకారమైన శుభతరుణం ఇది. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అమలు చేస్తున్న వివిధ పథకాలను ఒకే గొడుగు క్రిందకు తెచ్చి అభివృద్ధి ఫలాలను ప్రజలకు అందివ్వాలన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలకు కార్యరూపం దాల్చిన శుభ సమయమిది. పంచాయతీరాజ్ వ్యవస్థను డివిజనల్ స్థాయిలో మరింత పటిష్టపరిచే వేదికలుగా డీడీఓ కార్యాలయాలను రూపుదిద్దే బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. డివిజనల్ అభివృద్ధి అధికారి నిర్వహించే అధికారాలను మరింత పటిష్టపరిచేలా డివిజనల్ పంచాయతీ అధికారి, సహాయ ప్రాజెక్ట్ అధికారి, డ్వామా మరియు ఇతర సిబ్బందిని ఒకే నియంత్రణ క్రిందకు తెస్తూ డెబ్బై ఏడు డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాలు నేడు ఆవిష్కృతమవుతున్నాయి.
జనపాలన రూపం దాల్చగా మన కోసమే.
ఇవి పంచాయతీరాజ్ వ్యవస్థలు డివిజన్ స్థాయి ప్రధాన పరిపాలనా కేంద్రంగా పనిచేస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే వివిధ గ్రామీణాభివృద్ధి పథకాలతో పాటు ప్రజలకు నిత్యం అవసరమయ్యే వివిధ సేవలు సత్వరమే అందించడంలో ఈ డీడీఓ కార్యాలయాలు ప్రముఖ పాత్ర పోషిస్తాయి. జీవో నెంబర్ యాభై ఏడు ద్వారా కార్యాలయాల చిరునామాలు ప్రకటించడం జరిగింది. అలాగే జీవో నెంబర్ యాభై ఎనిమిది ద్వారా డీడీఓ అధికారాలను పటిష్టపరుస్తూ, విస్తృతపరుస్తూ అన్ని అభివృద్ధి విభాగాలను ఒక గొడుగు క్రిందకు తేవటం జరిగింది. ఈ కార్యాలయాల నుండి వారు సమన్వయం చేసుకుంటూ విధులను నిర్వహిస్తారు. గ్రామ స్థాయిలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలను డివిజన్ స్థాయి నుండి పర్యవేక్షించడం జరుగుతుంది. డివిజన్ స్థాయిలో డీడీఓ కార్యాలయాలు పరిపాలనా నియంత్రణ, గ్రామీణాభివృద్ధి, గ్రామ సచివాలయ సేవలు, సంక్షేమ పథకాల అమలును పర్యవేక్షిస్తూ ఉంటాయి. అందుకు తగిన విధంగా ప్రతి కార్యాలయాన్ని ఆధునిక సౌకర్యాలతో రూపొందించారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా చిత్తూరు కార్యాలయాన్ని ప్రత్యక్షంగా, మిగిలిన డెబ్బై ఆరు డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాలను ఒకేసారి వర్చువల్గా ప్రారంభిస్తూ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి చరిత్రలో ఒక కొత్త శకానికి నాంది పలుకుతున్నారు.
డెబ్బై ఏడు డీడీఓలు శుభారంభం నేడే శుభారంభం.